అందరికీ నమస్తే. మరి రీసెంట్గా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ యొక్క గైడ్లైన్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ గైడ్లైన్స్లో ఈసారి విశేషం ఏంటంటే తప్పనిసరిగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2019లో ఏదైతే 2009లో విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిందో, విద్యా హక్కు చట్టం అమల్లోకి రాకముందు ఎవరైతే DSC ద్వారా ఉత్తీర్ణులయ్యి ఉపాధ్యాయ పోస్టులో వచ్చారో వాళ్ళు తప్పనిసరిగా టెట్ ఎలిజిబుల్ కావాలని ప్రభుత్వం గైడ్లైన్స్ కూడా విడుదల చేసింది. అంటే 2009 ముందంటే అర్థం ఏంటి? 2008లో ఒక DSC వచ్చింది, 6లో DSC వచ్చింది, అలాగే 2003లో DSC వచ్చింది, 2లో DSC వచ్చింది, 2000లో DSC వచ్చింది. ఇలా ఏదైతే మనకి రైట్ టు ఎడ్యుకేషన్ 2009 విద్యా హక్కు చట్టం అమల్లోకి రాకముందు DSC నిర్వహించారో ఆయా DSCలో నిర్వహించినటువంటి DSC ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకి తప్పనిసరిగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ అవ్వాలని మనకి ప్రభుత్వం గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ టెట్ ఎట్లా జరుగుతుందంటే మన అందరికీ తెలిసిందే, 1A, 1B, 2A, 2B papers ఉంటాయి. 1A అంటే సాధారణంగా ఏదైతే ఇంటర్మీడియట్ అయితే డిఎడ్ క్వాలిఫికేషన్ ద్వారా ఎవరైతే వస్తారో వాళ్ళు ఎవరైతే ఎస్జిటి ఎగ్జామినేషన్స్కి ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి 1A paper తప్పనిసరిగా ఎలిజిబుల్ కావాలి. అలాగే 1B అంటే ఏంటంటే ఏదైతే ఎస్జిడి క్యాడర్లో ఉన్నటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉంటారో ఆ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ వాళ్ళు రాసే పేపర్ని 1B అంటారు. అలాగే ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యి బిఎడ్ చేస్తారో వాళ్ళు రాసేది 2A. అలాగే ఎవరైతే బిఎడ్లో స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు రాసే పేపర్ని 2B అంటారు. 1A అయినా 1B అయినా 2A అయినా 2B అయినా అన్ని పేపర్లు కూడా 150 మార్కులకే ఉంటాయి. 150 మార్కులకే ఉంటాయి. ఎగ్జామినేషన్ సమయము 2.5 గంటలు రాయాలి, 2.5 గంటలు రాయాలి. అట్లాగే తీసుకున్నట్లయితే అయితే ఏంటి ఈ పేపర్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే తప్పనిసరిగా ఇక్కడ రిజర్వేషన్ల వారీగా కొన్ని ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సాధారణంగా అయితే ఎవరైతే డైట్ అయ్యి అలాగే బిఎడ్ అయ్యి ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తారో వాళ్ళకి తప్పనిసరిగా వెయిటేజ్ అవసరం. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ టెట్ రాసాక DSC రాయాలి. కానీ వాళ్ళు DSCలు ఉత్తీర్ణులు అయ్యారు కాబట్టి 2009 DSC batch వాళ్ళకి వెయిటేజ్ అవసరం లేదు, క్వాలిఫై అయితే చాలు. అయితే ఇందులో మనకి ఏం చేశారంటే ఈడబ్ల్యూఎస్ ఓసీ వీళ్ళకి తప్పనిసరిగా మనకి కనీసము 60% వాళ్ళకి మార్క్స్ రావాలి. 150కి 60% అంటే 90 మార్క్స్ వాళ్ళకి రావాలి. పర్సంటేజ్ 60, మార్క్స్ 90. అట్లాగే బీసీ ఎవరైతే బీసీలు ఉంటారో ఈ బీసీలకి తప్పనిసరిగా వీళ్ళకి కనీసము 50% ఎలిజిబిలిటీ అవ్వాలా, కనీసం వాళ్ళకి రావాల్సిన మార్కులు 75%. అలాగే ఎస్సీ, ఎస్టీ, అట్లాగే మిగతా ఎక్స్ సర్వీస్ మెన్ కోటా ఎవరైతే ఉంటారో వీళ్ళకి రావాల్సినటువంటి వెయిటేజ్ ఎంత అంటే వీళ్ళకి 40%. సో ఎస్సీ ఎస్టీలకి 40%, బీసీలకి 50%, అలాగే ఓసీలకి 60%. 60% అంటే 150కి 90 మార్కులు, 50% అంటే 150కి 75 మార్కులు, 40% అంటే 150కి 60 మార్కులు. సో 60, 75, 90 మార్కులు మనకి ఎలిజిబిలిటీగా తీసుకోవాలి. పర్సంటేజ్ పరంగా తీసుకుంటే మనకి 40, 50, 60. సో ఈ విధంగా టెట్లో తప్పనిసరిగా ఎలిజిబుల్ అయ్యే మార్క్స్ను కూడా మనకి అనౌన్స్ చేయడం. మనకి DSC వాళ్ళకైతే వెయిటేజ్ అవసరం లేదు, కానీ ఎవరైతే బిఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళకి వెయిటేజ్ అనేది అవసరం మనందరికీ తెలిసిందే. ఇందులో నార్మలైజేషన్ ప్రక్రియ కూడా టెట్లో ఉందని మళ్ళీ చెప్పారు. నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారా మార్కుల్ని మనకి ఇవ్వడం జరుగుతుందని కూడా మళ్ళీ ఈ గైడ్లైన్స్లో మనకి ప్రభుత్వం ప్రకటించిన గైడ్లైన్స్లో మనకి ఉంది. అలాగే తీసుకుంటే సమయం 2.5 గంటల సమయము, అలా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా మనం చెప్తాము. సో ఆన్లైన్లోనే విధానంలోనే ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. అట్లాగే తీసుకున్నట్లయితే ఇంతకీ సిలబస్ ఏమిటి అంటే ఒకటి గమనించండి, మీరు 1A రాసినా 1B రాసినా కామన్గా 3 రకాల సబ్జెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి. అది ఏంటి అంటే psychology and pedagogy 30 marks, అంటే సుమారుగా 24 మార్క్స్ వరకు సైకాలజీ ఇస్తాడు, 6 మార్కులు పెడగాజీ ఇస్తాడు, ఇవి 30 మార్క్స్. అలాగే సెకండ్ వన్ తెలుగు 30 మార్క్స్, అంటే మెథడ్ ప్లస్ కంటెంట్ 30 మార్క్స్. అలాగే English method plus content 30 marks. So ఓవరాల్గా మనకి సైకాలజీ 30, తెలుగు 30, ఇంగ్లీష్ 30, మొత్తం 30 30 కలుపుకుంటే 90 మార్కులు అనేవి మనకి కామన్గా ఉంటాయి. అది నువ్వు 1A రాసినా 1B రాసినా అవి కామన్గా ఉంటాయి. మిగతా మార్క్స్ అనేవి మనకు తెలిసిన ఈవీఎస్ ఉంటుంది, అలాగే మ్యాథ్స్ ఉంటుంది, అలాగే బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది. ఎవరికి ఎస్జిటి వారి పరంగా తీసుకున్నట్లయితే. మరి అసిస్టెంట్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే సోషల్ వాళ్ళకి నో ప్రాబ్లం, సోషల్ వాళ్ళకి సోషల్ కంటెంటే ఉంటుంది. కామన్గా 30 30 30 అందరికీ కామనే. 1Aలో 30 30 కామను, 1B అలాగే 2Aలో 30 30 కామన్, అంటే 90 మార్క్స్ కామన్గా ఉంటాయి. అలాగే పేపర్ 2కి వచ్చేసరికి సోషల్ వాళ్ళ పరంగా తీసుకున్నట్లయితే పేపర్ 2Aలో ఏముంటుందంటే మనకి సేమ్ సైకాలజీ 30, అట్లాగే ఇంగ్లీష్ 30, తెలుగు 30, ఆ 90తో పాటుగా 60 మార్కులు content plus methodology, content 48 content ఉంటుంది, 12 మెథడాలజీ ఉంటుంది సోషల్లో. ఈ కంటెంట్ ఏంటంటే 2A వాళ్ళకి ముఖ్యంగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మనకి ఈ సోషల్ అసిస్టెంట్ వాళ్ళకి పేపర్ ఇవ్వడం జరుగుతుంది, 2A అని పిలుస్తాం. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మాత్రమే సిలబస్ ఉంటుంది. 48 మార్కులు కంటెంట్, 12 మార్కులు మెథడ్ ఇస్తాడు, 60 మార్కులు. మిగతా ఆ కామన్గా ఉన్న 90 మార్కులు కలుపుకుంటే 150 మార్కులు అనేవి మనకి సోషల్ వస్తుంది. మరి మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ వాళ్ళ సంగతి ఏంటంటే నువ్వు మ్యాథ్స్ అయినా ఫిజిక్స్ అయినా బయాలజీ అయినా మూడు సబ్జెక్టులు వాళ్ళు మూడు సబ్జెక్టులు వాళ్ళు కామన్గా ఉంటాయి. మరి అవి ఎట్లా వేస్తాడంటే 20 మార్కులు మ్యాథ్స్, 20 మార్కులు బయాలజీ, 20 మార్కులు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, 20 మార్కులు బయాలజీ, 20 మార్కులు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, 20 మార్కులు మ్యాథ్స్, మొత్తం 3 20 60. ఈ 60తో పాటుగా కామన్గా మనకు తెలుసు కదా సైకాలజీ 30, అట్లాగే ఇంగ్లీష్ 30, అట్లాగే తెలుగు 30. సో అవి 90 ప్లస్ ఇవి 60, మొత్తంగా 150 మార్కులు అనేవి మ్యాథమెటిక్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి కామన్గా ఉండే పేపర్గా మనం డివైడ్ చేసుకోవడం జరుగుతుంది. సో సిలబస్ పరంగా తీసుకుంటే 1A వాళ్ళకి థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు ఉంటుంది, 2A వాళ్ళకి 6th class నుంచి 10th class వరకు ఉంటుంది. అయితే ఇక్కడ ఎక్కడొచ్చిన చిక్కు అంటే తెలుగు అండ్ ఇంగ్లీష్ మాత్రం ఖచ్చితంగా ఏదైతే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తెలుగు కానీ, లేక ఎక్కడైతే ఇంగ్లీష్ థర్డ్ ఫోర్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అయిన ఇంగ్లీష్ కానీ అవి 10th class వరకు అది 1A paper వాళ్ళు 8th class lab ఉండదు. సుమారుగా ఇంగ్లీష్ అయితే 34 చాప్టర్స్ అనుకుంటా, దాదాపుగా 34 టాపిక్స్ ఉంటాయి ఇంగ్లీష్ వాళ్ళకి. సారీ ఇంగ్లీష్ అనేది ఇంగ్లీష్ వాళ్ళకి కాదు, ఇంగ్లీష్ అనేది. కాబట్టి తప్పనిసరిగా ఈ 34 టాపిక్స్ కూడా మనకి కామన్గా చదవాల్సి ఉంటుంది. సో నువ్వు తెలుగు రాసినా, నువ్వు ఇంగ్లీష్ రాసినా, నువ్వు ఎస్జిటి రాసినా, స్కూల్ అసిస్టెంట్ రాసినా అందరికీ కామన్గా ఉండేది ఆ సైకాలజీ, అట్లాగే తీసుకుంటే తెలుగు అండ్ అట్లాగే ఇంగ్లీష్ అనేవి కామన్గా ఉంటాయి. మిగతా అనేవి కంటెంట్స్ అనేవి ఉంటాయి. సో ఈ విధంగా మనం పేపరు అనేది టెట్ ఇస్తున్నాడు. సో టీచర్స్ ఇప్పుడు కన్ఫ్యూజన్ ఎక్కడంటే వాస్తవంగా మరో 5 ఏళ్ళు అంటే 5 ఏళ్ళు దాటి సర్వీస్ ఉంటే తప్పనిసరిగా టెట్ రాయాలి. 5 ఏళ్ళ లోపు ఎవరికైతే సర్వీస్ ఉంటుందో వాళ్ళకి టెట్ రాయాల్సిన అవసరం లేదు. అలాగే 2011లో మన టెట్ అనేది పెట్టాడు. సో 2011లో ఎవరైతే టెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళకి లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు మరలా టెట్ రాయాల్సిన అవసరం లేదు. అయితే ఎస్జిటి వాళ్ళు అసిస్టెంట్ పొందాలన్నా, అసిస్టెంట్ వాళ్ళు హెచ్ఎంస్ ప్రమోషన్ పొందాలన్నా, హెచ్ఎంస్ అనేవాళ్ళు డిప్యూటీ DO promotion కానీ, జేఎల్ ప్రమోషన్ కానీ, డిఎల్ ప్రమోషన్ కానీ పొందాలన్నా తప్పనిసరిగా ఈ టెట్ అనే ఎలిజిబుల్ అనేది తప్పనిసరి అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. తర్వాత కొంతమంది మీద రివ్యూ పిటిషన్ కూడా వెళ్ళడం జరిగింది. అఫీషియల్గా గవర్నమెంట్ అయితే వెళ్ళట్లేదు, బట్ సాధారణంగా ఇది మార్పు జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ సంసిద్ధులుగా ఉంటూ ఈ టెట్ ఎలిజిబుల్ అనేది ప్రతి ఒక్కరు కావాలని మనం కోరుకుంటూ ఇట్లు ధన్యవాదాలు.